Happy Teachers Day.
గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. ఏ విద్యలోనైనా గురువు ప్రోత్సాహం ఉంటేనే ఆ శిష్యుడు ఉత్తమంగా రాణిస్తారంటారు. ఈ రోజు గురు పూజోత్సవం సందర్భంగా నెల్లూరు బుజబుజ నెల్లూరులో ఉండేటువంటి Seshu ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఉన్నాము. ఇంకా ప్రిన్సిపల్ Seshu సార్ మనతోనే ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, ముందుగా మీకు గురు పూజ దినోత్సవ శుభాకాంక్షలు.
మీకు కూడా గురు పూజ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామా.
సార్, గురు పూజోత్సవం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, పిల్లలకి ఎలా తెలియజేస్తున్నారు?
మా గురు పూజ ఇంపార్టెన్స్ అంటే ఈరోజు మనం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన ఉపాధ్యాయుల వృత్తిలో ఉంటూ ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ దేశానికి రా ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి కూడా అయ్యారు. మరి ఆయన ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఏది కూడా గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. ఇప్పుడు ఏకలవ్యుడు కూడా ఆయనకి మన ఆయన గురువు లేకపోతే ఆ గురువు యొక్క బొమ్మను పెట్టుకొని ఆయన సాధన చేశాడు. ఎప్పుడు ఏది ఏది ఏమైనా కూడా ఈ దేశంలో ప్రధానమంత్రి అయినా, రాష్ట్ర మన ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా ఎవరైనా సరే ఒక గురువుని వల్లే వాళ్ళు ఎదిగారు. మన ఏ స్థాయిలో ఉన్నా కూడా వాళ్ళకు గురువు ఉంటారు కాబట్టి గురువు ప్రా విశిష్ట ప్రాముఖ్యత ఎంతో చాలా అవసరం ప్రతి ఒక్కరికి.
పిల్లలకి గురువు పట్ల భక్తి భావాన్ని పెంచాలంటే ఏం చేయాలంటారు?
మా పిల్లలకి ఈ యొక్క మనం ఇప్పుడే చెప్పాను నేను సర్వేపల్లి రాధాకృష్ణ గురించి. వాళ్ళ యొక్క గురువుల్ని ఎప్పుడైతే పిల్లలు వాళ్ళని గౌరవిస్తారో సమాజంలో వాళ్ళు అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈ యొక్క గురువుని అట్లా మనం పోతున్నా కూడా నమస్కారం చేయలేని పరిస్థితి ఈ రోజుల్లో ఉన్నాయి. మరి అలాంటి కాకుండా ప్రతి పాఠశాలలో కూడా గురువు యొక్క ప్రాముఖ్యత, గురువు అంటే ఏంటి, తల్లిదండ్రుల తర్వాత గురువు అంటారు కాబట్టి ఆ గురువు ప్రాముఖ్యత మనం తెలియచేయాలా. అవి పిల్లలందరూ కూడా తెలిపి వాళ్ళ గురువు యొక్క విషయం తెలియజేస్తే వాళ్ళ వాళ్ళు అత్యున్నత స్థాయికి పోయేదానికి అవకాశాలు ఉంటాయి.
ఈరోజు Seshu ఇంగ్లీష్ మీడియం స్కూల్లో గురువులందరినీ పూజించుకోవడం కూడా జరిగింది. సో స్పెషల్ గెస్ట్ కూడా వచ్చారు. సో ఏం చెప్తారు ఈ సందర్భంగా వాళ్ళు?
మా మేము ఇక్కడ మన Seshu స్కూల్లో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాలు స్కూల్ పెట్టి పెట్టడం జరిగింది. ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో మనం ఎన్నో విజయాలు సాధించాము. ఇప్పుడు నూట డెబ్బై మంది మందితో ప్రారంభించినప్పుడు ఈ పాఠశాల ఈరోజు ఎనిమిది వందల మందితో మనం ఈ యొక్క పాఠశాల నడుపుతున్నాము. దీనికి కారణం మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వాళ్ళ పిల్లర్స్ లాగా ఒక డిసిప్లైన్తో పిల్లలకి విద్యా బోధన చేసినందువల్ల ఇంత స్ట్రెంత్ కూడా మనం చేసుకోగలిగాం. అందుకు అనుగుణంగా వాళ్ళని గౌరవించుకోవటం మన బాధ్యత కాబట్టి మా ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా మన యొక్క బాధ్యతతో వాళ్ళందరినీ గౌరవించుకోవడం జరిగింది.
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పిల్లలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పిల్లలందరూ కూడా సర్వేపల్లి రాధాకృష్ణని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ గురువు గురువులను ఎప్పుడు పూజించుకుంటూ, గురువులను గౌరవించటం, తల్లిదండ్రులు గౌరవించడం, ఇవన్నీ కానీ సంస్కారం నేర్చుకుంటే వాళ్ళు ఉన్నత స్థాయికి పోయేదానికి అవకాశాలు ఉన్నాయి.
Thank you sir, చాలా చక్కగా వివరించారు గురు పూజోత్సవం గురించి.
Engineer, scientist, lawyer, pilot, I P S, I A S, doctor, army. ఎన్ని వృత్తులు ఒక టీచర్ నుంచే వస్తాయి. అది ఉపాధ్యాయ వృత్తి గొప్పతనం. Thank you నాన్న.
గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనులారా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన H N nine TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.